హాయ్ అండి, welcome back to Vaibhav ram videos. ఈరోజు నేను ఎంతో రుచికరమైన టేస్టీ అయిన mamidikaya pulihoraరుచికరమైన మామిడికాయ పులిహోర ఎలా చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మామిడికాయ పులిహోరకి రెండు మామిడికాయలు అయితే తీసుకున్నాను. ఇలా రెండు మామిడికాయలని శుభ్రంగా కడిగి తొక్కలైతే తీసుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగాను తొక్కలైతే తీసుకోవాలి. ఈ సమ్మర్లోనైతే మామిడికాయలు చాలా బాగా దొరుకుతూ ఉంటాయి కదా. మామిడికాయ పచ్చడి, ఇంకా మామిడికాయ పులిహోర, మామిడికాయ డ్రింకు, ఇలా రకరకాలైనవి చేసుకుంటాము. మామిడికాయ పులిహోర అయితే చాలా బాగుంటుంది. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. తొక్కలైతే ఇలా తీసేసుకోవాలి రెండు మామిడికాయలకిను. మనం రైస్ ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో దాన్ని బట్టి మామిడికాయల్ని మనం తీసుకోవాలి. ఇలా మామిడికాయ తొక్కలు తీసుకున్న తర్వాత ఇలా తురుముకోవాలి. ఇలా సన్నగా తురుముకోవాలి. ఇలా మొత్తాన్ని తురుముకుంటున్నాను. ఇలా మొత్తం మీద ఇదే విధంగాను తురిమేసుకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత ఇలా కూర అయితే వస్తుంది. కూరనైతే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే పోపు దినుసులు మినపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ పోపు దినుసులు అయితే తీసుకుంటున్నాను. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి తాలింపుకి. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ కూడా వేసుకోవని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అన్నీ వేసుకోవాలి. అన్నీ వేసుకొని పోపు దినుసులు ఫ్రై చేసుకోవాలి. శనగ పలుకులు కూడా వేసుకోవాలి. మొత్తం అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంటను మీడియంలో పెట్టుకొని బాగా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. పప్పులు వేగిపోతాయి, శనగ పలుకులు అయితే వేగవు. అందువల్ల మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు వేసుకోవాలి.
రుచికి సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడైతే నేను మామిడికాయ తురుము అయితే వేసుకుంటున్నాను. మామిడికాయ తురుము కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయక్కర్లేదు, ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇది కూడా మంటను మీడియంలో పెట్టుకొని మామిడికాయ తురుము కూడా ఫ్రై చేసుకోవాలి. మామిడికాయ తురుము అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే ఉడికించుకున్న రైస్ వేసుకుంటున్నాను. రైస్ని అయితే పొడి పొడిగా చేసుకొని ఇలా వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన రుచికరమైన mamidikaya pulihoraరెడీ అయ్యింది. మీరు కూడా ఒకసారి నేను చేసిన విధంగాను ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మా వీడియో నచ్చితే మాకు లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.